ప్రజాప్రభుత్వం పేదల సంక్షేమం, రైతుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంది అని, 22,500 కోట్లతో 4.5 లక్షల ఇళ్ల నిర్మాణం జరుగుతుంది అని తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గురువారం వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో 613 మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ గృహ జ్యోతి, మహాలక్ష్మి, రైతు రుణమాఫీ, సబ్సిడీ గ్యాస్ వంటి పథకాల ద్వారా ప్రజలకు మేలు చేకూరుతోంది అని అన్నారు. ఇళ్లు మంజూరైన వారు వెంటనే నిర్మాణ పనులు ప్రారంభించాలి అని, ప్రభుత్వం 4 విడతలుగా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తోందన్నారు. ఫోటోలు అప్లోడ్ చేసినా సరే డబ్బులు వస్తాయి అని, ఇంటి పరిమాణం కనీసం 400 SFT ఉండాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్ సుధీర్, నాయకులు సుధాకర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, సత్యనారాయణ, కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మా పల్లె పొద్దు పొడుపు గడ్డం ప్రసాదన్నరా, మా పేదల గడపకు తోరణమయ్యేరా, మచ్చలేని నేతగా ఎదిగినాడురా, మా అందరి హృదయాలను గెలిచినాడురా, కోరి వచ్చినోళ్లకు చేస్తాడు సాయం.
వేరే ఊరు నుంచి, మున్సిపాలిటీ వార్డ్ నుంచి వచ్చిన ప్రతి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మంచి రోజు. మనము చాలా రోజుల నుంచి చూస్తున్నాము. అంటే ఇల్లు ఉంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇది ఇమోషన్. ఇండియాలో చూస్తే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనండి, ఒక ఏదైనా ఫ్యామిలీ అనండి, అంబానీ గారు ఉంటే కూడా ఆయన పెద్ద ఇల్లు కడతారు. మనలాగా మిడిల్ క్లాస్ ఉంటే చిన్న ఇల్లు. ఇల్లు అంటే అందరికీ అవసరం, అందరికీ ఒక ఇమోషన్ లాగా ఉంటుంది, అందరికీ రావాలి, మాకు కూడా కావాలి అని ఉంటుంది. కానీ government policy tax payer money, అది ప్రజల ధనం. సో ప్రజల ధనం అంటే ప్రభుత్వం వాడినప్పుడు ఏమనింది మనకి కలెక్టర్ గారు, కలెక్టర్స్కి ఏం నిర్దేశాలు వచ్చినాయంటే పువరెస్ట్ ఆఫ్ the poorest, ఎవరైనా చాలా పువర్గా ఉన్నారు వారి దగ్గర వారి ఇల్లు స్థలాలు ఉన్నాయని వారికి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తూ మనం చేయాలి. కాబట్టి ఫేజ్ 1లో వారికి తీసుకోవడం జరిగింది సార్. ఆ తర్వాత కూడా ఫేజ్ 2లో, ఫేజ్ 3లో చాలా ఇల్లు వస్తాయి. ఇది ఫేజ్ 1 గ్రౌండింగ్ చేయడం జరిగింది. మనకి కూడా తెలుసు, అంటే చాలా గ్యాప్ కూడా ఉంది పాలసీలో చూస్తే. మన తెలంగాణ రాష్ట్రం చూస్తే వేరే రాష్ట్రంతో పోలిస్తే కూడా హౌసింగ్ మనము ఎక్కువగా చేయలేకపోయాము. సో ఇప్పుడు కాబట్టి చాలా డిమాండ్ కూడా హై ఉంది. కానీ అందరికీ మన కంగారు పడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ నుంచి క్లియర్ గా డైరెక్షన్స్ ఉన్నాయి. మీరు ఎలాగా కడుతూ పోతూ ఉంటే వస్తూ ఉంటాయి, శాంక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి, డబ్బులు కూడా. ఈ పార్టీ మనకు మోడల్ విలేజ్ గా ప్రతి ప్రతి మండల్ ఒక ఊరు తీసుకోవడం జరిగింది సార్. ఇంతకు ముందు వారు కూడా చాలా మంచి ఇల్లు కట్టుకున్నారు. నేను కూడా పోయి వచ్చి చూశాను. అంటే చాలా మటుకు ఎవరు ఫాస్ట్ ఫాస్ట్ గా కడుతున్నారు, వారికి డబ్బులు కూడా ఆ స్టేజ్ వైజ్ గా పడుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఆల్రెడీ 10 ఇల్లుకి లెంటల్ వరకు డబ్బులు కూడా పడినాయి. అవి కంప్లీట్ అయితే కూడా 5 లక్షలు ఏవైతే గవర్నమెంట్ హామీతోటి ముందుగా వచ్చింది అవి కూడా పడతాయి. సో అందరూ కూడా పద్ధతి ప్రకారం మన స్టాఫ్ ఎంప్లాయీస్ ఉంటారు, పంచాయత్లో పంచాయత్ సెక్రటరీ ఉంటారు.
త్వరలోనే గ్రామ పాలనా అధికారి కూడా రాబోతున్నారు. వారు సహాయం తీసుకొని, హౌసింగ్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకొని, పిఆర్ డిపార్ట్మెంట్ సహాయం తీసుకుని, మున్సిపాలిటీ ఉంటే మున్సిపల్లో వార్డ్ ఆఫీసర్ ఉంటారు, కమిషనర్ ఉంటారు, వారందరికీ సహాయం తీసుకొని ఖచ్చితంగా మీ ఇల్లు కట్టండి. మనము ఎంతవరకు ఉంటే గవర్నమెంట్ సైడ్ నుంచి మీకు సహకారం ఇస్తూ ఉంటాము. అండ్ డ్రీమ్ మళ్ళీ చెప్తున్నాము, ఇది ఒక డ్రీమ్. ప్రతి వారికి ఒక ఇల్లు ఉండాలి, కళ్ళలాగా ఉంటుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా మీ కళ్ళ పూర్తి కావడానికి సహకరిస్తుంది. ఈ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.
ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు అందజేసే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్, జిల్లా కలెక్టర్ శ్రీ ప్రతీక్ జైన్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ సుధీర్ గారు, పెద్దలు సత్యం శెట్టి గారు, పెద్దలు కిషన్ నాయక్ గారు, పెద్దలు మహిపాల్ రెడ్డి గారు, పెద్దలు రామచంద్రారెడ్డి గారు, వికారాబాద్ మండల్ అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి గారు, మిత్రులు టౌన్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, మిత్రులు శివులపల్లి రమేష్ గారు, మిత్రులు షరీఫ్ గారు, ఆర్టీఏ జిల్లా మెంబర్ మిత్రులు జాఫర్ గారు, మరి గుడంట్ల సీనన్న గారు, వేదిక మీద ఉన్న పేరు పేరున నాయకులందరూ, మరి ముందు కూడా చాలా మంది నాయకులకు అవకాశం లేదు స్టేజ్ చిన్న ఉన్నందుకు, వాళ్ళందరూ కూడా మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెవెన్యూ అధికారులకు, మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మరి ఈరోజు పత్రాలు, ఇళ్ల పత్రాలు తీసుకుంటున్న లబ్ధిదారులకు అందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అమ్మో మంచిగానే పడుతుంది. మనం 2 సార్లు ఇంతకుముందు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన కేసీఆర్ ప్రభుత్వం చూసినాం. మనం 2 సార్లు ఓటేసినాం. డబల్ బెడ్రూమ్లు ఇస్తాడు అన్నందుకు వేసినాం, కానీ డబల్ బెడ్రూమ్ ఇయ్యలేదు. ఇచ్చిందా? ఇయ్యలేదు. కానీ ఏం చేసిండు అని అంటే ఈ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయింది. 8,28,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయింది.
మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆ అప్పులను కట్టుకుంటూ ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే ఉద్దేశంతో 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి కార్యక్రమాన్ని, మేనిఫెస్టోలో పెట్టని కార్యక్రమాలు కూడా మీకు అందజేస్తున్నారు. అప్పులు ఉన్నా కూడా, అప్పులు ఉంటే సంసారం నడుస్తుంది అమ్మ? నడవదు కదా. కానీ తెస్తున్నాడు, ఇచ్చిన హామీలను పేదలకు అందజేయాలనే ఉద్దేశంతో ఇవాళ పెద్ద ఎత్తున కార్యక్రమాలు మాట్లాడిన వక్తలు చెప్పింది. మీకు వచ్చిన 24 గంటల లోపలనే ఉచిత బస్సు ప్రయాణం చేసిందా లేదా? 24 గంటలనే చేసిండు. 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చాలా మందికి జరిగింది, కొంతమందికి జరగలేదు. అది కూడా మళ్ళీ ఆలోచన చేస్తున్నది ప్రభుత్వం, ఎట్లా చేయాలి ఏం సంగతి అనేది. మరి అట్లనే అప్పుల పాలు చేసినా కూడా ఇవాళ రాష్ట్రాన్ని పేద ప్రజలకు మంచి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడి వారితో పాటు మంత్రిమండలిలో ఉన్న మంత్రులందరూ కష్టపడి చాలా పెద్ద ఎత్తున మనకు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. మీకు ఒక విషయం చెప్పాలి, మీరు నాకు ఓట్లు వేసిండ్రా వేయలేదా అనేది పక్కకు పెడదాం. ఓట్లు వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే. ఓట్లు వేసిన కూడా ఇల్లు ఇస్తాము, ఓట్లు వేయనలో కూడా ఇల్లు ఇస్తాము. మీరు ఓటు వేయలేదు మీకు ఇల్లు ఇయ్యమనేది మాట లేదు, లేకుంటే మీరు కాంగ్రెస్ కండువా చేసుకుంటేనే మీకు ఇస్తామని మాట లేదు. పేదోళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకందరికీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటి దాకా తెచ్చిచ్చే బాధ్యత మాది. ఎలక్షన్ల ముందు మేము చెప్పినాం, ప్రతి వాడు తిరిగేటప్పుడు, ప్రతి ఊరు తిరిగేటప్పుడు అక్కడ ఉన్న దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పినాం, అమ్మ ఈ రాష్ట్రం అప్పులలో ఉన్నది, అయినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను ఏవైతున్నాయో అవి మీ గడప దాకా తెచ్చిస్తామని చెప్పినాము. తప్పకుండా తెచ్చిచ్చే కార్యక్రమాన్ని ముంగలు తీసుకుపోతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి మీకు ఇచ్చేటి. మహిళలకు ముఖ్యంగా మీకు 2500 రూపాయలు ఇవ్వాలి, ఇస్తామని చెప్పినాం. అట్లనే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఒక తులం బంగారం ఇస్తామని చెప్పినాం మీకు. ఈ రెండు ఇయ్యకపోవడానికి కారణం ఏంటంటే ఈ అప్పులే. ఈ అప్పులది అసలు కట్టాలి, మిత్తి కట్టాలి. అంటే రాష్ట్రంలో వచ్చే బడ్జెట్ ఏదైతే ఉంటుందో, నెలకు వచ్చే బడ్జెట్ ఏదైతే ఉంటుందో దాంట్లో సగం ఈ మిత్తిలకు అసలుకే పోతున్నది. అవి కూడా లేకుంటే మాత్రము చెప్పిన ప్రకారం తప్పకుండా ప్రతి మహిళా సోదరుమణి ఇంటికి 2500 తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని ఎప్పుడో చేస్తుంటే, కానీ ముందు ముందు తప్పకుండా అది కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్స్ పత్రాలను అందుకుంటున్న మా అక్క చెల్లెళ్లకు నా శుభాకాంక్షలు. దేశంలో పేదల కోసం కూడు గుడ్డ నీడ కల్పించాలనే లక్ష్యంతో పనిచేశారు ఆనాటి ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం కూడా అదే ఆశయంతో పనిచేస్తుంది. అందుకే రాష్ట్రంలోని పేదల కోసం ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నారు. ఇల్లు మంజూరైన వాళ్ళు వెంటనే పనులు మొదలు పెట్టండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన బిల్లులు ఎప్పటికప్పుడు అందుతాయి. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా మొత్తం 4 విడతల్లో లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లోనే డబ్బులు జమ అవుతాయి. బేస్మెంట్ పూర్తయిన వెంటనే 1,00,000 రూపాయలు, గోడలు పూర్తయిన వెంటనే 1,25,000 రూపాయలు, స్లాబ్ పూర్తి చేసుకున్న తర్వాత 1,75,000 రూపాయలు. ఇల్లు పూర్తయిన తర్వాత మిగిలిన 1,00,000 రూపాయలు వస్తాయి. బేస్మెంట్ కానీ, గోడలు కానీ, స్లాబ్ల నిర్మాణం కానీ పూర్తి చేసుకుంటే అధికారుల కోసం ఎదురు చూడకుండా లబ్ధిదారులే ఫోటో దిగి మొబైల్ యాప్లో అప్లోడ్ చేసిన వెంటనే మీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో వేస్తాయి. కనీసం 600 స్క్వేర్ ఫీట్లు మించకుండా లబ్ధిదారుల ఇంటి నిర్మించుకోవాలి. ఈ ఏడాది 4,50,000 ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర బడ్జెట్లో 22,500 కోట్లను కేటాయించింది. విడతల వారీగా రాష్ట్రంలో పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మన నియోజకవర్గంలో కూడా సొంత ఇల్లు లేని పేదలందరికీ ఏడాదికి కొంతమందికి చొప్పున అందరికీ ఇల్లు మంజూరు చేయిస్తాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగుంటే అందరికీ ఒకేసారి ఇల్లు వచ్చేవి. కానీ గత ప్రభుత్వం చేసిన 8,20,000 కోట్ల రూపాయల అప్పులు, మిత్తిలు, అసలు వాయిదాలు కట్టడానికే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో సగం పోతుంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అంటూ పేదలను రంగుల కలలు చూపించారు. తప్పకుండా ఎక్కడ పేదలకు అందివ్వలేదు. అది మాటల ప్రభుత్వము, ఇది చేతల ప్రభుత్వము. పేదల తృప్తిగా కడుపు నిండా అన్నం తినాలనే మంచి ఆశయంతో దేశంలోనే మొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యాన్ని రేషన్ షాపుల ద్వారా అందిస్తున్నారు. రాష్ట్రంలో 90 లక్షల కుటుంబాలు సన్న బియ్యం అన్నం తింటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం పేదల సంక్షేమం, రైతుల అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయిస్తుంది. ప్రజాప్రభుత్వం వచ్చిన గత 18 నెలల్లోనే వ్యవసాయ రంగానికి 1,00,000 కోట్లు ఖర్చు చేసింది. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల కాలంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేసింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకునే రాష్ట్రంలో 50 లక్షల పేదల కుటుంబాలకు గృహజ్యోతి పథకం ద్వారా ఉచితంగా కరెంటు సరఫరా అవుతున్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 5 లక్షల నుంచి 10 లక్షలు పెంచారు. 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు. ప్రభుత్వ హాస్టళ్లలో మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని 40% డైట్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం సన్నవడ్లకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తుంది. పేదల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులది. ప్రభుత్వ ఉద్యోగులు పేదలకు సేవాభావంతో పనిచేయాలి. డ్యూటీ మైండెడ్ కాకుండా పేదల కష్టాలు తొలగించాలనే దృక్పథంతో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. రేవంత్ రెడ్డి గారికి ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉద్యోగులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఒక్క ఏడాదిలోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారు. గత ప్రభుత్వంలో ఎలాంటి వాతావరణం ఉండేది కాదు. వానాకాలం పంటలకు సాగుపై రైతు భరోసా డబ్బులు రైతుల బ్యాంకుల్లో అకౌంట్లో జమ చేస్తున్నారు. నిన్నటి వరకు 4 ఎకరాల వరకు రైతులకు అందాయి. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతులకు అందజేశారు. వికారాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కావలసిన నిధులు మంజూరు చేయిస్తున్నాను. వికారాబాద్ నియోజకవర్గం కోసము నా వంతు కృషిగా మీరు వికారాబాద్ నియోజకవర్గ ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా పంపిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాలతో పాటు నన్ను స్పీకర్ చేసి మీ దగ్గరకు పంపించింది. మరి మీ దగ్గర స్పీకర్ చేసి పంపించినాక ఈ జిల్లాకు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి స్పీకర్ అయినందుకు నేను మరి వికారాబాద్ నియోజకవర్గం కానీ, కోరంగల్ నియోజకవర్గం కానీ, తాండూరు కానీ, పరిగి కానీ ఈ 4 నియోజకవర్గాల్లో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే రోజులు ముందు ముందు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి. ప్రతి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమము వేరేళ్ళకి ఇప్పుడు 3,500 ఇండ్లు ఏడాదికి వస్తే మనకు 7,000 ఇండ్లు ఇస్తామని చెప్పింది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లా ఏది అయినా కూడా డబల్ ఇచ్చే కార్యక్రమం స్పీకర్ అయినందుకు ఇది ఒక మంచి అవకాశం దొరికింది మనకు. తప్పకుండా ఈ 5 ఏళ్ల లోపల మీరు 10 ఏళ్లలో చూడని అభివృద్ధి కార్యక్రమాలు ఈ 5 ఏళ్ల లోపల చూస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి ఇంతకుముందు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడినట్టు 6,25,00,000 రూపాయలు ముందుండే అవి పనులు నడుస్తున్నాయి. ఇప్పుడు 60 కోట్ల రూపాయలు మొన్న మొన్న తీసుకొని వచ్చినాము. 60 కోట్ల రూపాయలతో రోడ్లు మన వికారాబాద్ టౌన్ లో ఉన్న రోడ్లన్నీ మంచిగా అవుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే గ్రామీణ ప్రాంతంలో మొత్తం 10 ఏళ్ల నుంచి రోడ్లు లేవు. అప్పుడు నేను 2014లో మంత్రి ఉన్నప్పుడు వేసిన రోడ్లే, దాని తర్వాత రోడ్లు లేవు ఇప్పటిదాకా. వికారాబాద్ మండలం నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు, మండలాల్లో రోడ్లు లేవు, ఊళ్ళల్లో రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క ఊర్లో 60 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఇప్పటికే సీసీ రోడ్లు పడ్డాయి. ప్రతి ఊరికి రోడ్డు తీసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న అన్ని ఊర్లకు రోడ్డు తీసుకున్నాము. తప్పకుండా అతి తొందరగా ఈ వర్షాకాలంతో కొద్దిగా ఆగుకుండొచ్చేమో తెలియదు, కానీ ఈ వర్షాకాలం కూడా కొద్దిగా అట్లా ఇట్లా ఉంటే మాత్రం రోడ్లన్నీ కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకుంటాం. అట్లనే మరి పట్టణంలో ఉన్న వాళ్లకు మంచి అవకాశాలు ముందు ముందు రాబోతున్నాయి. మనకు ఇక్కడ వికారాబాద్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఆ భూములన్నింటినీ ప్రభుత్వ రంగ సంస్థకు అప్పచెప్పే కార్యక్రమం చేస్తున్నాము. చేస్తే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పిల్లలు చాలా మంది చదువుకోలేరు. 10వ తరగతి అయినాక డ్రాప్ అవుట్స్ అయ్యారు, ఇంటర్మీడియట్ అయినాక డ్రాప్ అవుట్స్ అయ్యారు. మరి అట్లాంటి పిల్లలకు రావాలంటే స్కిల్స్ ఇక్కడ నేర్పించేసి వాళ్ళకు నెలకు 10,000, 20,000, 15,000 రూపాయలు వచ్చేటట్టు, జీతం వచ్చేటట్టు ఇండస్ట్రీస్ లోపల ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచన ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఒక ప్రయత్నం నడుస్తున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన అనంతగిరి హిల్స్ ను 1000 కోట్లతోని మేఘా కృష్ణారెడ్డికి దాన్ని అనంతగిరి గుట్టను మంచిగా చేయాలని చెప్పేసి వారు మేఘా కంపెనీకి ఇచ్చారు. దాంతో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లా ప్రతి విషయంలో కూడా వికారాబాద్ నియోజకవర్గం రాబోయే 5 ఏళ్ల లోపల మంచి అభివృద్ధి జరుగుతుంది, మీకంతా మంచి జరుగుతుంది. చెప్పేటోళ్ళు మాత్రం చాలా దీంతో చెప్తున్నారు. టీవీలు చూస్తే మాత్రం మోసపోతాం, టీవీలు చూస్తే మోసపోతాము. టీవీలలో పొద్దున్న చూస్తే వాళ్ళే ఉన్నారు, బాబా బామ్మర్ది మరదలు వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు ఏంటంటే మనం మళ్ళీ 10 ఏళ్ళు ఎట్లయితే పరిశాన్ అవుతామో మళ్ళీ అట్లనే పరిశాన్ అవుతాం. అవి చూడకండి, మనకేం వస్తున్నది, రేవంత్ రెడ్డి గారు ఏం మాట ఇచ్చిండ్రు, ఏం ఇస్తున్నాడు అనేది మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ లా మాట్లాడి చెప్పేటోళ్ళు ఎవరు లేరు. అంత అబద్ధాలు చెప్పడానికి కాంగ్రెస్ ఎవరికి రావు, కాంగ్రెస్ వాళ్ళకి అబద్ధాలు చెప్పడానికి రావు. ఏదైనా ఉంటే ఇప్పుడు దాకా చేసిందే చెప్తాము, చెప్పిందే చేస్తామనేది ఒక మాట కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఆ విధంగానే మాట్లాడతాం మేము, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాం, కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు మాట్లాడతాం. కానీ వాళ్ళు ముగ్గురు మాట్లాడితే మాత్రం మనం మంచి మంచి తెలివిగల కూడా మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక మోసపోయాం 10 ఏళ్ళు, మళ్ళా మోసపోయే అవకాశం లేదు. మోసపోకుండా ఇక కాంగ్రెస్ పేదల కోసం పనిచేసే పార్టీ, ఆర్ఆర్ నుంచి ఈనాడు దాకా పేద ప్రజల కోసం పనిచేసే పార్టీ. సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వస్తాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మనం నమ్ముకున్నాం. ఆయన ఆయు ఆరోగ్యాలు మీ ఇవాళ పత్రాలు తీసుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో, మీరు పూజలు చేసేటప్పుడు కానీ, మసీదులకు పోయేటప్పుడు కానీ, చర్చిలకు పోయేటప్పుడు కానీ తప్పకుండా ఆయన పేరుతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం మాకు ఇట్లనే సేవ చేస్తూ ఉండాలి. మరి రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి మీరు అందరూ కోరుకున్నారని చెప్పేసి కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, మరి రెవెన్యూ అధికారులకు, మున్సిపల్ కమిషనర్కు, మున్సిపల్ అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ కు మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.